హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో మీకు పానీపూరి అండ్ పానీపూరి కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. పానీపూరి అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. ప్రతిసారి ఆ బయట ఎలా ఉంటుందో తెలియదు మనకి, బయట తినాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని చాలామంది తినొచ్చు. సో ఫస్ట్ కర్రీ చూద్దాము. సో ఆలు ఉడకబెట్టుకున్నాను. ఫస్ట్ ఒక 4 ఆలు తీసుకున్నాను. ఉడకబెట్టుకొని కొంచెం స్మాష్ చేసుకొని దాంట్లో ఒక 1 table spoon salt and 1 table spoon కారం అండ్ అలాగే chaat masala half table spoon, half table spoon pepper powder, black pepper and చిటికెడు ధనియాల పొడి ఉంటే వేసుకోండి, గరం మసాలా లాగా. సో ఇదంతా ప్రాపర్గా మిక్స్ చేసుకోండి. సో ఆ ఆలు ఏదైతే ఉందో ఉడికిన ఆలుకి అండ్ ఈ మసాలా అంతా బాగా మంచిగా కలుపుకోండి. నెక్స్ట్ మనకి ఇవి పానీపూరీలు వచ్చేసి ఇంట్లో చేయాల్సిన అవసరం లేదు, ఇది మనకి డైరెక్ట్ బయట రెడీమేడ్ దొరుకుతాయి సూపర్ మార్కెట్స్లో, మోర్ కానివ్వండి, రత్నదీప్ లేదంటే డీమార్ట్లో కూడా దొరుకుతాయి. సో ఇవి ఒక ప్యాకెట్ తెచ్చుకున్నా కూడా మనకి ఆల్మోస్ట్ ఒక 4-5 టైమ్స్ చేసుకోవచ్చు, అంత ఎక్కువగా వస్తాయి ఇందులో. సో ఇలా మనం డైరెక్ట్ ఆయిల్లో పూరి ఎలా వేయించుకుంటామో అలా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో. సో ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఆలుది ఏదైతే ఉందో దాంట్లో ఉల్లి ఆనియన్స్ కూడా వేయండి. ఒక ఆనియన్ కట్ చేసుకొని అండ్ పైనుంచి కొత్తిమీర వేయండి. వేడి వేడి పానీపూరి రెడీ. సో మీకు ఈ పానీపూరి వాటర్ వచ్చేసి నేను మీకు సపరేట్గా వీడియో పెడతాను ఎలా చేయాలనేది. సో ఈ ఆలు కర్రీతో మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి పానీపూరి. చాలా సింపుల్గా, ఎక్కువ టైం పట్టదు, చాలా బాగుంది. మా హస్బెండ్ కూడా చాలా అంటే చాలా నచ్చింది. సో ఆల్మోస్ట్ ఆ రోజు మాకు డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. Thank you.